ఆన్ చేసాను.
హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైలీ వాటరింగ్తో పాటు once in a month or twice in a month మేము మా మొక్కలకి ఎలాంటి కేర్ అయితే తీసుకుంటున్నామో నేను ఈ వీడియోలో చూపిస్తాను.
నో నో నో, నేను చెప్పినప్పుడు ఓకేనా?
ఎవ్రీ మంత్ పచారీ సామానం మనం ఎలా కొనుక్కుంటామో అలాగే మొక్కలకి నేను ఈ వర్మీ కంపోస్ట్ కూడా ఎవ్రీ మంత్ తీసుకుంటాను.
మా తీయమ్మా తీ మా నేను
అప్పుడే కాదు,
మొక్కలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాకపోతే వాటికి కేర్ తీసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్. నేనైతే ఈ ప్యాకెట్ అయిపోగానే ఇంకొక ప్యాకెట్ ఆర్డర్ పెట్టేసుకుంటాను అమెజాన్లో.
చాలా బరువుగా ఉంది కొంచెం.
బరువుగా ఉందా?
ఇక్కడ మా వాడు ఎంత హెల్ప్ చేస్తున్నాడో చూడండి. వాడికి నాకులాగే చాలా ఇష్టం ఇలాగా.
కారం కాదు.
నీకు ఎంత హెల్ప్ చేశానో తెలుసా? కాటన్ కాబట్టి మా మా మా
మా
మా నేనే
నువ్వే. అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా పైకి పెట్టి
కట్టేసి నువ్వు కట్టేసి
అంత అక్కర్లేదు.
ఇది five kgs vermi compost bag అనమాట, ఉగావో కంపెనీ వాళ్ళది. ప్యాకింగ్ అది కూడా చాలా బాగుంటుంది.
మా పాడుతున్నా బా బాబా పాడుతున్నా.
ఎప్పుడన్నా నా ప్లాంట్స్ డల్గా కనిపించాయంటే మాత్రం కంపల్సరీ నేను ఒక ఫిఫ్టీన్ డేస్కైనా సరే ఈ వర్మీ కంపోస్ట్ అన్నది మిక్స్ చేసి వేస్తాను.
ఓకే ఓకే అమ్మా.
ఆహా, ఉంచు ఉంచు.
మా మా ఇది కూడా వీడియోలో పెట్టు. మా వీడియోలో ఇది కూడా అత్తది ఇంకొక మొక్కకి నేను పోసేది అత్తే. మా బాతున్నా ఫోటో బాతున్నా
సూపర్ అమ్మా.
బాతున్నా కొంచెం పోతుంది కదా,
ఉండు ఉండు, ఇంకా కట్ చేద్దాం.
వీడియో తీయమని కూడా చెప్పింది ఆర్యనే.
ఇంకా కొంచెం కట్ చేయాలి,
అసలు ఎంత ఎక్సైట్ అవుతున్నాడో వాడు ఇవి కలిపి మొక్కలకి వేయడానికి.
చేస్తే ఇంకొంచెం బాగా.
ఇంకా కొంచెం బాగా ఆడుతుంది. అండ్ బరువు తీసేప్పుడు మా కింద పడుతుంది చూసుకో. ఇంకో
తుడిసేద్దామే.
కూర్చుంటాను కాసేపు, కింద అన్నప్పుడు చేస్తాను.
ఇంట్లో మనకి ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే అవుట్డోర్ ప్లాంట్స్ అయినా సరే ఈ వర్మీ కంపోస్ట్ అది వేయటం వల్ల మనం చాలా డిఫరెన్సెస్ అయితే చూస్తామండి.
రా
అండ్ నేను దీంట్లో మిక్స్ చేసేది ఇంకొకటి ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ అనమాట.
ఓకే,
ఇలాగా ఒక గరిటె తీసుకుని దాన్ని ఈ వర్మీ కంపోస్ట్లోనే మిక్స్ చేసేస్తాను.
బాగుంటుంది బాగుంటుంది
ఓన్లీ ఈ ఎప్సమ్ సాల్ట్ వేయాలనుకుంటే మనం ఫైవ్ లీటర్స్ వాటర్లో ఇలాగా ఒక గరిట ఎప్సమ్ సాల్ట్ తీసుకుని బాగా మిక్స్ చేసి అన్ని మొక్కలకి వేసుకోవచ్చు అనమాట.
బాగా వస్తుందా మీరు? అది అమ్మంటే మా మా మన కొంచెం అత్తనే ఒక చొక్క
అయితే నేను ఈ ఎప్సమ్ సాల్ట్ వేసి కూడా చాలా రోజులు అయిపోయింది. సో రెండు కలిపి మిక్స్ వేసేసి పెట్టేద్దాం అనుకుంటున్నాం ఈసారికైతే.
మా చూడు లాస్తుంది.
ఈ మధ్యన అమ్మ వాళ్ళ ఊరు అది వెళ్ళటం, సో ప్లాంట్స్కి అది కేర్ తీసుకోవటం పెద్దగా కుదరలేదు.
ఏ ఇప్పుడు చూడు, కూర్చో. ఇప్పుడు మొక్కలకమ్మ మనం కొంచెం స్లోగా అనాలి.
జస్ట్ వాటరింగ్ ఒకటే చేసాము. ఇలా మనం ఒక ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో మనం రకరకాలుగా అంటే వర్మీ కంపోస్ట్ ఒకసారి, లేదంటే ఈ ఎప్సమ్ సాల్ట్ ఒకసారి, లేదంటే రైస్ వాటర్ లాంటివి అలా వీక్లీ వన్స్ కొంచెం కొంచెంగా మనం ఇస్తూ ఉంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, అలాగే బాగా గ్రోత్ ఉంటుందన్నమాట.
కూర్చో కూర్చున్నాను మెల్లి. జాగ్రత్త.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, అస్సలు మెయింటెనెన్స్ లేని ప్లాంట్ ఏదన్నా ఉంది, పెద్దగా అక్కర్లేదు మెయింటెనెన్స్ అన్నది అంటే మనకి మనీ ప్లాంటే ఈజీగా
కింద పట్టు.
ఓకే,
పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే దానికి కూడా కొంచెం మనం ఇలా ఫెర్టిలైజర్స్ అవి
ఇది ఆపమ్మ ఒకసారి.
ఇదా
ఇవ్వటం కంటే ఈ వర్మీ కంపోస్ట్ న్యాచురల్గా వర్మీ కంపోస్ట్ లాంటివి ఇస్తే చాలా బాగుంటాయండి, బాగా ఎదుగుతాయి అన్నమాట.
పట్టుకోక నా శనగలు
ఇంట్లో ఇలాంటి లైవ్ ప్లాంట్స్ ఉండటం వల్ల మనకు కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది. పైగా వీటికి డైలీ వాటరింగ్ కూడా చేయకూడదు, ఒక త్రీ డేస్కి లేదంటే ఫోర్ డేస్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది.
మరి తైన అతను
ఎక్కువ వాటర్ ఇచ్చేసినా ఇలాంటి ప్లాంట్స్ అన్నవి తొందరగా మనకి చచ్చిపోతాయి అన్నమాట, ఎక్కువ బతకవు.
ఏమన్నా తైనంటారా?
వాటర్ అన్నది కొంచెం తక్కువగానే ఉండాలి.
కడుపుతే
గోవింద
ప్రజెంట్ నా దగ్గర ఉన్న ఇండోర్ అయితేనే అవుట్డోర్ అయితేనే ఈ కొంచెం వర్మీ కంపోస్ట్ సరిపోతుందండి.
ఉన్న ఆపేయమ్మా.
నా పక్కన ఇంకా ఫైవ్ కేజెస్ బ్యాగ్ ఉంది కదా, ఇది నాకు తెలిసి ఒక అర కేజీ ఉంటుందేమో అంతే.
అతను ఉంది.
సో ఎప్సమ్ సాల్ట్ అని వర్మీ కంపోస్ట్ కొంచెం
ఓ
కూర్చో.
బాగా మిక్స్ చేసేసి తీసుకొచ్చేసుకున్నాను.
మా బాధ
ఇవి నాకు గుమ్మం దగ్గర ఉన్న మనీ ప్లాంట్స్ అన్నమాట.
మా
ఇక్కడ ఇంకొక విషయం అండి, ఎప్పుడైనా మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చినప్పుడు కొంచెం తక్కువగానే ఇచ్చుకోవటం బెటరు.
అతనే
మరీ ఎక్కువ ఇచ్చేసామంటే మొక్కకి వేడి ఎక్కువ చేసేస్తుంది. ఇక్కడ మా వాడు ఆర్యన్ అయితే సూపర్ ఎక్సైట్ అయిపోతాడు అనమాట మొక్కలకి ఏదైనా చేయాలంటే.
అత్తేసారా
మొక్కలే కాదండి, ఏ పైన అయినా సరే నాకు మంచి సపోర్ట్గా ఉంటాడు.
చూసాకు.
సాధారణంగా పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ ఆటదే ఆడుకుంటూ అలా ఉంటారు కదా, పెద్దగా మనతో పట్టించుకోరు. కానీ ఆర్యన్ అయితే అలా కాదనమాట. నేను ఏ పని చేసుకున్నా నా దగ్గరికి వచ్చి ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎవరి కంపెనీ అయినా ఉంటే బాగుంటుంది అని మనకి అనిపించినప్పుడల్లా ఆర్యన్ వచ్చేస్తూ ఉంటాడు అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆర్యన్ కూడా సింగిల్గా ఉండడానికి ఇష్టపడ్డు, వాడంతటా వాడు ఆడుకోవటం అలాంటివి ఎక్కువ చేయడనమాట.
ఒకసారి
నాతోనే ఎక్కువ ఆట ఆడినా లేదంటే ఏమన్నా పనులు అవి చేసుకున్నా నాతోనే ఎక్కువ ఇలా మింగిల్ అవుతూ ఉంటాడు. ఇక్కడ నా దగ్గర ఉన్న అవుట్డోర్ ప్లాంట్స్ రెండు ఉన్నాయండి. బయట నాకు మనీ ప్లాంట్స్ ఉన్నాయి. దానికి ఇంతకుముందు నేను ఫోర్ ఫీట్ స్టిక్స్ కూడా అమెజాన్లో బై చేశాను. వాటికి ఇలా కట్టాను అనమాట. స్లోగా థ్రెడ్స్ అవి పెట్టి కడితే పైదాకా ఎదిగిపోయాయి. కాకపోతే ఒక వన్ మంత్ నుంచి ఇంకా హైట్ ఎదగట్లేదు. అప్పుడు అనిపించింది ఇది అవును చాలా రోజులైంది కదా వర్మీ కంపోస్ట్ అది వేసి అని చెప్పి. సో ఇలా మనం కొంచెం పొడి పొడిగా పైన జల్లేసి లైట్గా వాటరింగ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. దీనికి కూడా పెద్ద కేర్ ఏం అవసరం లేదు. ఇదంతా కూడా ఆర్యన్ స్కూల్ నుంచి వచ్చాక వాడికి సాయంత్రం ఫీడ్ అది చేసేసాక అప్పుడు అనమాట. సాయంత్రం పూట మేము ఈ పనులన్నీ చేసుకుంటాము, పొద్దున్న కుదరదు కాబట్టి. ఆర్యన్ కొంచెం పాట్లోకి వేసేటప్పుడు కింద అయితే పడిపోయింది. సో ఆ పడిపోయింది కూడా ఇంకా తీసేసి దీంట్లోకి వేసేసుకుంటున్నాను. లోపల ఇంకా నాకు తులసి ప్లాంట్ అలాగే మందార చెట్టు ఇవి ఉన్నాయన్నమాట. కొంచెం అదే కాకుండా పుదీనా కూడా ఈజీగా వస్తుందని చెప్పేసి ఒక పాట్ నిండా పుదీనా గుచ్చేసానండి ఒకసారి పుదీనా కొనుక్కున్నప్పుడు. అవి ఇంకా ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి ఆ లీవ్స్ అన్నవి ఉంటూనే ఉంటాయి. సో అది కూడా మనకి లెస్ మెయింటెనెన్స్ అనమాట. ఇలా ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకి పుదీనా కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈరోజు రేపు మనకి ఏంటంటే బయట ఏ ఆకుకూరలు కొన్నా దానికి ఫుల్గా మందులు కొట్టేసి ఇస్తున్నారు కదా. సో ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకి, చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి అండ్ సన్లైట్ కూడా పెద్దగా రాదు అనుకున్న వాళ్ళకి లెస్ మెయింటెనెన్స్ చెట్లు ఏమన్నా ఉంటే అవి పెంచుకోవటం బెటర్. ఇలా బయట మొక్కలకి అది ఇలా వర్మి కంపోస్ట్ అది వేసాక ఆర్యన్ అయితే ఇంకా వర్క్ చేసుకుంటున్నాడు. కాసేపు వాడికి ఎంటర్టైన్మెంట్ కింద బయట మొక్కలకి అది అన్నీ చేశాడు కదా. ఇంక ఇక్కడైతే నీట్గా పీకాక్ డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. ఎంత బాగా వేసుకుంటాడో అండి అసలు, ఆ గ్యాప్లోంచి బయటికి రానివ్వడు అనమాట. అంత చక్కగా గీసుకుంటాడు ఒక్కడే. ఏది ఒక చోట ఎక్కువసేపు కూర్చొనివ్వను అనమాట. టీవీ అయినా సరే కాసేపు చూసాక వేరే ఏదన్నా ఆడిస్తాను.
మా మా
అలా చదువుకునేటప్పుడు కూడా ఎక్కువసేపు కూర్చొనివ్వను, వాడికి బోర్గా ఫీల్ అవుతాడేమో అని చెప్పేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాను అనమాట.
మా నేను ఇప్పుడు.
ఇంక వాడు హోంవర్క్ చేసుకునే టైంలో నేను ఇంకా ఇక్కడ బయట మాకు బాల్కనీ ప్లేస్ అండి ఇది, రాధాకృష్ణుల దగ్గర ఈ ప్లాంట్ ఒకటి పెట్టుకున్నాను. మీరు ఇక్కడ సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఆ ప్లాంట్ చూడండి ఒడిలిపోయినట్టు అయిపోయింది కదా. ఇది కూడా యాక్చువల్గా ఇండోర్ ప్లాంటే. అండ్ ఇది వచ్చి నాకు మందార చెట్టు. ఇది నేను మాకు ఉన్న బాల్కనీలో ఇలా రైలింగ్కి పెట్టేశాను అనమాట. ఇంతకుముందు వీడియోస్లో నేను మీకు చూపించాను ఇది రైలింగ్కి ఎలా పెట్టానా అని. చాలా హెవీ వెయిట్ ఉంటుందండి. దానికి కూడా నేను వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చేసాను. అండ్ అలాగే ఇక్కడ తులసి ప్లాంట్ ఉంది. తులసి మొక్క కూడా కొంచెం డల్గా కనిపిస్తుంది చూసారా. సో తులసి మొక్కకు కూడా కొంచెం వర్మీ కంపోస్ట్ అన్నది ఇచ్చేసి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేస్తాను అనమాట. అండ్ ఈవినింగ్ ఈ పనులన్నీ చేసుకునేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ వంట అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాము. చేసేసుకున్నాక ఇది మా బాల్కనీ వ్యూ. అసలు మూన్ ఎంత బాగుందో చూసారా. ఈ పైనుంచి ఈ ఇక్కడ మాకు ఫుల్ మూన్ ఉందంటే ఎంత బాగుంటుందో అసలు. ఈ ప్లేస్ నుంచి నేను లోపలికి కూడా వెళ్ళలేను, అంత అందంగా అంత ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చి నాకు కిచెన్లో అన్నపూర్ణమ్మ తల్లి. చక్కగా ఈవినింగ్ దండం పెట్టుకుని ఇలాగా వంట అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఆర్యన్ హోంవర్క్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి వాడు కూడా ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా టీవీ చూస్తున్నాడు అనమాట. అండ్ రైస్ కుక్ అయ్యే టైంలో ఇంకా నేను చాలాసేపు ఇలాగా మా కిచెన్లోనే ఇక్కడ కూర్చుండిపోయాను అనమాట. మాకు ఇక్కడ అంతా బాగుంటుంది కానీ విపరీతమైన సౌండ్ పొల్యూషన్ అండి, అసలు అంతా ఇంత కాదు. ఎనీ టైమ్ మాకు ఇంకా ఈ రోడ్ గోల గోల కింద ఉంటుంది. మాకు ఇక్కడ మొత్తం అన్ని ట్రాన్స్పోర్ట్స్ దగ్గరనే. ఎదురుగుండా మెట్రో చూశారు కదా, అండ్ అలాగే ఇది మెయిన్ రోడ్ అనమాట, హైవే. అండ్ అలాగే దూరంగా మాకు రైల్వే స్టేషన్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఈవినింగ్ అండ్ నైట్స్ అయితే బాగా క్లియర్గా వినిపిస్తుంది అనమాట. అక్కడ రెడ్ లైట్ కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న స్టేషన్. నైట్ అయితే మాకు ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఒక్కొక్కసారి ఇంట్లోకి వినిపిస్తూ ఉంటాయి. అది కాక మా ఎదురుగుండా ఉన్న కన్స్ట్రక్షన్ పక్కన వచ్చేసి రెండు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయన్నమాట. చాలా మటుకి ఇంకా ఎప్పటికప్పుడు ఫంక్షన్స్ అవుతూనే ఉంటాయండి. చూసారా అక్కడ ట్రైన్ వెళ్తుంది, అది పెద్ద ట్రైన్ అన్నమాట. ఇది మెట్రో, ఇది మెయిన్ రోడ్. అండ్ ఇటువైపు మీరు చూస్తే నేను స్క్రీన్ చూస్తే నేను అక్కడ చిన్న ఆరో ఇస్తానండి, అది బేగంపేట ఎయిర్పోర్ట్. అంటే ఎన్ని ఉన్నాయో చూసారా, విపరీతమైన సౌండ్ పొల్యూషన్, అసలు కొంచెం కూడా కామ్నెస్ ఉండదన్నమాట. అదొక్కటే కరువు. మేము వచ్చి థర్టీన్త్ ఫ్లోర్లో ఉంటామండి. మాకు ఇలా సన్ షేడ్ వచ్చింది, మా దానికే వచ్చింది అలాగా. సో ఇక్కడ ఉన్న మాకు విండోకి మేము ఇలా ఓపెన్ చేసుకుని గ్రిల్ అయితే పెట్టించుకున్నాము, ఎప్పుడన్నా ఏమన్నా పడిపోయినా తీసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఇది యూస్ చేయకూడదు, మా ఆర్యన్కి కూడా ఎప్పుడు చూపించము ఈ ప్లేస్ అన్నది, తెలియదు కదా చిన్నపిల్లలకి. నైట్ రొటీన్ అండి ఇదంతా మాది, వన్ డే నైట్ రొటీన్. ఇంకా మా చింటూగాడు కూడా మంచి ఆకలి మీద ఉన్నాడు. ఆర్యన్కి గబగబా అన్నం పెట్టేసి వీడికి కూడా పెట్టేయాలి. ఇదండి ఇవాల్టి మా సింపుల్ ఈవినింగ్ వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.